సరే, ఇప్పుడు మనం టైం ట్రావెల్ చేద్దాం. వెనక్కి, చాలా వెనక్కి. ఇది ఏదో మామూలు పాత magazine అనుకోకండి. ఇది అచ్చంగా చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టానికి తెరిచిన ఒక కిటికీ లాంటిది. మన చేతిలో ఉంది 1947 నాటి చందమామ. ఒకసారి ఆ తేదీ చూడండి, అక్టోబర్ 1947. అంటే మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 2 నెలలకే అన్నమాట. అప్పటి వాతావరణం ఎలా ఉండేదో ఊహించుకోండి. ఆ కొత్త ఉత్సాహం, ఆశలతో నిండిన సమయంలో మరి ఆ దేశంలోని పిల్లలు ఏం చదివుంటారు? వాళ్ల చేతుల్లో ఏముండేది? ఈ ప్రశ్నలతోనే మనం ఈ చందమామ ప్రపంచంలోకి అడుగుపెడదాం. సరే, మరి ఈ magazine లోపలేముందో చూద్దామా? మన ప్రయాణం మొదలయ్యేది పురాణాలు, మంచినీతిని చెప్పే కథల ప్రపంచంలో. నిజానికి ఈ కథలే ఆ తరం పిల్లల్ని కట్టిపడేశాయి. అలా పేజీలు తిప్పుతుంటే మన కంటపడేది ఈ కథ, దెయ్యం అరుపు. ఆ పేరు వినగానే ఎలా అనిపిస్తోంది? కాస్త ఉత్కంఠ, థ్రిల్ కలుగుతోంది గదా? అవును, చందమామ స్టైలే అది. మామూలు జానపద కథలకు కాస్త సస్పెన్స్ జోడించి చెప్పడం. దానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఇక్కడ చూడండి, చందమామ స్పెషాలిటీ ఏంటంటే దాని బొమ్మలు, ఆ చిత్రశైలి. కథ ఒకవైపు, బొమ్మలు మరోవైపు, రెండూ కలిసిపోయి చదివేవాళ్లని కథలోకి లాగేస్తాయి. ముఖ్యంగా ఈ బొమ్మలోని పాత్రల ఫేసెస్ చూడండి. ఆ భయం, ఆశ్చర్యం, ప్రతి పేజీ తిప్పే కొద్దీ టెన్షన్ ఎలా పెరుగుతుందో మనకే అర్థమైపోతుంది. ఆ కథల మూడు ఎలా ఉంటుందంటే ఒక జలధరింపజేసే అరుపు, నిద్రపట్టని రాత్రి, మరి ఆ చీకట్లో ఏం దాగుంది? ఇలాంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడంలో చందమామకి తిరుగులేదు. పిల్లల్ని కాస్త భయపెడుతూనే ఆ తర్వాత ఏమవుతుందో అన్న క్యూరియాసిటీని పెంచడం, అదే దాని స్టైల్. అయితే చందమామ అంటే కేవలం దెయ్యాల కథలే అనుకుంటే పొరపాటే. ఇక్కడ చూడండి, కాకమ్మ కథలాంటివి కూడా ఉండేవి. అంటే తెలివైన కాకులు, జంతువుల ద్వారా మంచి విషయాలు చెప్పే నీతికథలు బోలెడుండేవి. సో ఎంటర్టైన్మెంట్తో పాటు వాల్యూస్ కూడా నేర్పించే ఒక ప్రయత్నం మనకిక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సరే, ఇక కథల ప్రపంచం నుండి కాస్త బయటకొద్దాం. ఈ మ్యాగజైన్ను మనం ఒక హిస్టారికల్ డాక్యుమెంట్లా చూద్దాం. అంటే 1947 నాటి లైఫ్ ఎలా ఉండేది, వాళ్ల ఆశలేంటి, ఇవన్నీ ఈ పేజీల్లో ఎలా రికార్డయ్యాయో చూద్దాం. ఉదాహరణకి ఈ యాడ్ చూడండి, స్టార్ ఆఫ్ ఇండియా పెన్సిల్స్. ఇది జస్ట్ ఒక పెన్సిల్ యాడ్ కాదు. స్వాతంత్ర్యం వచ్చిన కొత్తలో ఎడ్యుకేషన్కి, చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఇది చూపిస్తుంది. విద్యార్థులే దేశానికి ఫ్యూచర్ అనే నమ్మకం ఈ యాడ్లో బలంగా కనిపిస్తుంది కదా. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం, ఇండియా సిరామిక్స్ లిమిటెడ్. ఈ యాడ్లో ఒక విషయం గమనించారా? ఇండియా మ్యాప్ను వాడారు. ఎందుకు? మన దేశంలో తయారైన స్వదేశీ వస్తువులను వాడాలనే ఒక సందేశం, మన సొంత ఇండస్ట్రీస్ను మనం నిలబెట్టుకోవాలనే ఒక తపన, ఇవన్నీ ఈ ఒక్క యాడ్లో కనిపిస్తాయి. నిజానికి ఆ టైంలో దేశభక్తి అంటే అదొక పదం కాదు, అదొక పవర్ఫుల్ ఎమోషన్. కొత్తగా స్వాతంత్ర్యం వచ్చింది, జనాల్లోని ఆశ, కాన్ఫిడెన్స్ అన్నింటికీ అదొక రిఫ్లెక్షన్ అన్నమాట.
ఈ దేశభక్తి స్పిరిట్ కేవలం యాడ్స్కే పరిమితం కాలేదు. ఇక్కడ చూడండి, జయభేరి దిగ్విజయ ఘోష. ఈ దేశభక్తి గీతం ఆనాటి ఉత్సాహాన్ని, ఆ గర్వాన్ని ఎంత బాగా చూపిస్తుందో. నిజంగా ఒక కొత్త శకం స్టార్ట్ అయింది అనే ఫీలింగ్ ప్రతి పదంలోనూ తెలుస్తుంది. ఓకే, కథలు, దేశభక్తి ఇవన్నీ చూశాం కదా. ఇప్పుడు చందమామలోని ఫన్ సెక్షన్కి వెళ్దాం. ఎందుకంటే ఇది జస్ట్ స్టోరీ బుక్ కాదు, పిల్లల బ్రెయిన్కి కాస్త పని చెప్పే, వాళ్ళ క్రియేటివిటీని బయటకు తీసే ఒక ప్లాట్ఫామ్ కూడా. ఇదిగోండి ఒక క్లాసిక్ పజిల్. దారి తప్పిపోయిన కోడిపుంజుకి ఇంటికి దారి చూపించాలట. ఇలాంటివి పిల్లల థింకింగ్ పవర్ను పెంచడానికే కాదు, మ్యాగజైన్తో వాళ్ళని ఇన్వాల్వ్ చేయడానికి కూడా బాగా హెల్ప్ అయ్యేవి. ఒక్క సెకండ్ ఆలోచించండి, దీన్ని సాల్వ్ చేయగలరా? ఆ చిక్కుదారిలోంచి కోడిపుంజును బయటికి తేగలమా? అదన్నమాట ఆనాటి పిల్లలు ఫేస్ చేసిన ఒక ఫన్ ఛాలెంజ్. పజిల్స్ ఒక్కటే కాదు, ఇక్కడ చూడండి, నీడ బొమ్మలు. అంటే చేతుల్తోనే కుక్క, ఆవు, ఎలుగుబంటి నీడ బొమ్మలు ఎలా చెయ్యాలో నేర్పిస్తున్నారు. పిల్లల క్రియేటివిటీకి, ఇమాజినేషన్కి ఎంత మంచి యాక్టివిటీ ఇది. చదువుని ఆటతో కలపడం అంటే ఇదే. చందమామ దీన్ని పర్ఫెక్ట్గా చేసింది. సరే, ఇప్పటిదాకా మనం ఈ మ్యాగజైన్లోని కథలు, యాడ్స్, గేమ్స్ అన్నీ చూశాం. మరి దీని లెగసీ ఏంటి? ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా దీని గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఇదిగో అక్టోబర్ 1947 చందమామ సంచిక బ్యాక్ కవర్. ఈ చివరి పేజీతో మన ఈ చిన్న ప్రయాణమైతే ముగిసింది. కానీ ఈ magazine మనకు చూపించిన ప్రపంచం, చెప్పిన విషయాలు మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతాయి. సో ఫైనల్గా చూస్తే ఈ చందమామ ఇష్యూ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది 1947 నాటి ఆశలకు, విలువలకు ఒక అద్దం. పాత జానపద కథలకి, అప్పుడప్పుడే మొదలవుతున్న మోడర్న్ లైఫ్కి మధ్య ఒక బ్రిడ్జ్ లాంటిది. మన ఇండియన్ చిల్డ్రన్స్ లిటరేచర్కి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసింది. అందుకే ఇది జస్ట్ ఒక magazine కాదు, ఇదొక కల్చరల్ ఆర్టిఫాక్ట్. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనం పిల్లలకి చెప్పే కథలు ఒక దేశ భవిష్యత్తును ఎలా మలుస్తాయి? 1947లో ఆ పిల్లలకి చెప్పిన చందమామ చెప్పిన కథలు, నేర్పిన విలువలు వాళ్ళని, ఆ తర్వాత మన దేశాన్ని ఎంతలా ప్రభావితం చేసి ఉంటాయి? ఒకసారి ఆలోచించండి.